కర్నూలు జిల్లా వెల్దుర్తి మండలంలోని శ్రీరంగాపురం గ్రామంలో పత్తికొండ నియోజకవర్గం తెలుగుదేశం ఎమ్మెల్యే అభ్యర్థి కేఈ శ్యాంబాబుకు ప్రజలు బ్రహ్మరథం పట్టారు. కేఈ శ్యాంబాబుకు గ్రామంలోని మహిళలు మంచినీటి గురించి సమస్యలు వివరించారు. తాను ఎమ్మెల్యే అయిన మరుక్షణమే మంచినీటి సమస్యలు పరిష్కరిస్తానన్నారు. అదేవిధంగా శ్రీ పాలుట్ల రంగస్వామివారి గుడి వరకు రోడ్డు నిర్మాణ పనులు కూడా చేపడతామన్నారు. చంద్రబాబు నాయుడు సూపర్ 6 పథకాల వల్ల రాష్ట్రం అభివృద్ధి చెందుతుందన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ తెలుగుదేశానికి ఓటు వేయాలన్నారు. ఎంపీ అభ్యర్థి పంచలింగాల నాగరాజుకు ఒక ఓటు, తనకు ఒక ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఓటర్లను కోరారు. ఈ కార్యక్రమంలో నాయకులు పాల్గొన్నారు.
ఈసారి లోకల్ బాండ్లు ప్రణాళిక పెట్టుకున్నారు. ఆడవాళ్ళు ప్లాస్టిక్ బిందెలు పెట్టుకొని తిరగకూడదు అని చెప్పి ఒక ప్రణాళిక పెట్టుకొని కుళాయి పెట్టి నీళ్ళు వదలాలని చెప్పి ఆయన పెట్టుకొని ఉన్నాడు.
పూలు మిందేయకూడదు.
ఒక్క మన ఊరే కాదు సమస్య, మొత్తం ఆంధ్రప్రదేశ్లో సమస్య ఉంది.
పాండి పాండి.
ఉన్నాడు అక్కడ జ్ఞానాన్ని ఉన్నాడు. జ్ఞాననా ఏయ్, అబ్బా. అరే, అదొకటి కమ్యూనిస్ట్ ఒకటి స్టిక్కర్ మిగిలిపోయింది, అది కూడా పెట్టరా? ఓకే. కింద ఎప్పుడు తెచ్చి పెడతారంట కుళాయి? నీళ్ళే లేవు. చేపిస్తామ్మా. చంద్రబాబు నాయుడు కొడుకు లోకేష్ ఉన్నాడు కదా, అవునా? లోకేష్ బాబు ప్రణాళిక ఉంది, ప్రతి ఒక్క ఇంటికి ఆడవాళ్ళు కష్టపడకుండా నీళ్లు వదలాలని చెప్పి. ఈసారి చంద్రబాబు నాయుడు గెలిచేది కంపల్సరీ. అది మేము ప్రతి ఒక్క ఊరికి ప్రతి ఒక్క ఇంటికి చేసి పెట్టాలని మాకు కూడా ఆశ ఉంది. 100% చేసుకోవాలి.
పిల్లలు చేస్తే చేయని ఎక్కువ
మాధవరావు బండలోనా?
కొండపూరు.
నువ్వు ఆడనే ఉంటేవరా?
5 నెలల పిల్లలు
సాయం చేయాలమ్మా మీరు.
కొంచెం రండి అయ్యా, మీరు వెనక్కి రండి కొంచెం.
అన్ని ఏదైతే చంద్రబాబు నాయుడు ఇస్తున్నాడో ప్రతి ఒక్కటి మన ఇంటికి చేరేటట్లు నేను చేస్తాను. దయచేసి సైకిల్ గుర్తు చేయండి అమ్మా.
మన శ్రీరంగాపురానికి మన శ్యాంబాబు గారు, మన అభ్యర్థి కేఈ శ్యాంబాబు గారు రావడం జరిగింది. మీరు ఘన స్వాగతం పలికినందుకు చాలా సంతోషం. అయ్యా, ఎక్కువ మాటలు అవసరం లేదు, మీకు రెండే క్లుప్తంగా మాట్లాడతాం, రెండే మాటలు. శ్రీరంగాపురానికి గతంలో తార్ రోడ్డు వేయించింది శ్యాంబాబు. కె కృష్ణమూర్తి అన్న డిప్యూటీ సీఎం ఉన్నప్పుడు ఎవరన్నా అడ్డా ఇచ్చినా కానీ అప్పుడు చేపించింది, అదొకటి మర్చిపెట్టుకోవాలా. ఇప్పుడు మీకు కొన్ని రోడ్లు వాళ్ళు ఇసిపెట్టి పోవడం సార్, గెలిచిన 3 నెలలకే మీ ఊరికి సిమెంట్ రోడ్లు వేపిస్తామని ఈ సభాముఖంగా తెలుపుకుంటున్నాం. అయ్యా, ఒకటి గుర్తుపెట్టుకోవాలా, జగన్ బాబు కొత్తగా ఓటు తెచ్చినాడు. ఇప్పుడు భూమి యాక్ట్ మీరు పొరపాటున ఎక్కడెక్కడ పెద్ద ల్యాండ్ ఉండేటి వాళ్ళు ఆయన దోసేస్తాడు. చిన్న కింద ఉన్న వాళ్ళు ఇక్కడ మంచి 10 ఎకరాలు 20 ఎకరాలు ఉంటే మంచి ఎక్కువ మన పాతకాలం రైతులు పెద్దల నుంచి వచ్చినటివి ఆయన ఇప్పుడు నంబరాలు తెచ్చి ఆయన పేరు మీద వచ్చేటట్లు పెట్టుకున్నాడు. ఏముంది మీకంటే ఎవరేం చెప్పలేరు. ఆర్డీఓ కాడికి పోయినామంటే ఆయనకి 20 లక్షలు ఇస్తే 10 ఎకరాలు మనకి గోవింద్ అవుతుంది. అది గుర్తుపెట్టుకుని రైతులు జగన్ కనుక ఓటేస్తే మళ్ళా సర్వనాశనం అంతా పొలాలు పోగొట్టుకుంటాం. కాబట్టి సైకిల్ కేసి చంద్రబాబుని గెలిపిస్తే సీఎం అయితే మళ్ళా తీసేస్తాడు. మన శ్యాంబాబుకు ఒక ఓటు, ఎంపీ కురువ నాగరాజుకు ఓటేసి ఘన విజయం గెలిపించాలి. ఇప్పటి నుంచి ఈ ఊరి బాధ్యత మీదే. మన శ్యామన్న వస్తాడు, ఇంకోరు వస్తాడని కాదు, మీరు ఐక్యంగా ఉండి మాకు 500 మెజార్టీ తెప్పిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
మరి ఈరోజు మొత్తం గ్రామం 98% దాకా వచ్చిందంటే మీరందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చే ఏదైతే పథకాలు ఉన్నాయో దానిపైన ఆకర్షించుకొని, ప్లస్ పాత పాత టైంలో 14 నుంచి 19లో జరిగిన అభివృద్ధి మీకు అందరు కూడా కళ్ళ ముందు కనపడుతుంది. కాబట్టి అందుకోసమే నేను కూడా ఈసారి ఒకసారి వాగ్దానం ఇస్తాను. పైన రంగస్వామి, పాలకుల రంగస్వామి గారి గుడి కూడా వచ్చిన వెంటనే మనం మొదటి ముందర పెట్టుకొని దాన్ని డెవలప్ చేసుకునే బాధ్యత మనం తీసుకుంటామని చెప్పి ఈరోజు సభాపూర్వకంగా చెప్తున్నాం. అది సగం సిమెంట్ రోడ్లు ఉన్నాయి, అన్ని ఉన్నాయి. ఆడ బ్రహ్మాండంగా చేస్తే ఆ స్వామి ఇంకొక వెలుగు వెలగాల. ఆ స్వామి వెలుగు వెలిగితే మన ఊరు కూడా సంతోషంగా ఉంటుందని చెప్పి. అదే కాకుండా బాబు మీరు ఇళ్ళు బంధిస్తే నేను చెప్తాను. నువ్వు ఊరు కోసం అడిగినావు, చాలా సంతోషం. అట్లాంటి ఆలోచన పెట్టుకొని మనం ముందర పోవాలా. 100% చేపిస్తాం తమ్ముడు మనం. ఓకే, సోములపల్లికి రోడ్ అది అడుగుతుంది. కోటిపల్లి లాగినాడా? ఎక్కడ దాకా లాగినాడు అంటే ఉత్త బేతం చెట్ల దాకానే లాక్కున్నాడు, ఈడో సైడ్ లాగలే. సరే, దాని సంగతి కూడా చూస్తాము. 100% గా మన ప్రభుత్వం 100% గా చంద్రబాబు నాయుడు గారే వస్తారు. ఆయన ఆధ్వర్యంలో మరి పోయినసారి మనం రోడ్లన్నీ ఎట్లా వేసుకుంటూ వచ్చామో అదే ప్రకారం మనం వేస్తాము. కానీ మీరందరూ నాకు భయపడించినారు పోయినసారి, రోడ్ వేస్తే ఓటేయలే మీరు. ఆ భయంతో ఉంది, రోడ్లు వేయాలా అని మాట చెప్పాలంటే కూడా భయం అవుతుంది. వేస్తారు కదా ఈసారి, సంతోషం. ఒక్కొక్కటి ఒకసారి ఎక్కువగా రోడ్లో నాలుగా ఉందని చెప్పి అబద్ధాలు ఆడుకుంటా పోయే మనకు అలవాటు లేదు. మనం చేసేది మనం చేస్తాం. ముందు అందరికంటే ముందు మంచి నీళ్ళ సౌకర్యం ఆడవాళ్ళకి ఇప్పించే బాధ్యత మనం తీసుకోవాలా. అది వాళ్ళు పైప్ లైన్లు గుంజినారు, మనం వేసిన సిమెంట్ రోడ్లు ఇరగొట్టి పైప్ లైన్లు గుంజినారు, కానీ నీళ్ళు ఇప్పుడు దాకా వదలలే. అది నీళ్లు వదిలిచ్చే దంది కూడా మనం రెక్టిఫై చేసుకుంటాము. ఎందుకంటే తొందరపాట్లు ఏ పని చేసినా అని దెబ్బ పడుతుంది. అందుకనే పోయినసారి సర్పంచ్ గోవర్ధన్ సర్పంచ్తో మాట్లాడుకొని ఆయన ప్రాధాయపడి ఆయన స్థలం నుంచి మనం రోడ్డు తీసుకొని మనం ఇచ్చాం. అంటే ఏదన్నా పని చేస్తే కరెక్ట్ గా చేయాలా.
అదే కాకుండా ఇంకా చంద్రబాబు నాయుడు గారి పథకాలన్నీ కూడా మరి ఒకసారి మీరు ఊరంతా తిరిగి మరి ఆడవాళ్ళకి అందరు కూడా అర్థం చేపించి వచ్చే ఎలక్షన్లలో కురుమ నాగరాజు అంటే పంచలింగల నాగరాజుకు ఒక ఓటు, ఇంకా మీ సోదరుడిని నాకు ఒక ఓటు మీరు వేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నారు. జై తెలుగుదేశం, జై జనసేన.
ఓ పని చేద్దాం, ఈ ఊళ్ళోనే మాధవరావు, హనుమంతు.
ఇప్పుడే మాకు తెలిసిందన్నా. చల్, నువ్వు ఒక్కడే వేల సైన్యమై. ఒట్టి చేతులతో రాష్ట్రాన్ని ఇస్తున్న కష్టాలు పడ్డావులే, దిక్కుతోచని యాదులకై ఉక్కు మనిషిలా నిలిచావులే. 40 ఏళ్ళ నీ అనుభవం. ఈ రాక్షస పాలననే చేస్తాము రాదంతం. మీ నెత్తులకు నెత్తులను చెరపెట్టిన చిన్న పేదవడన్నా ముందడుగై.